అక్కినేని నాగ నాగ చైతన్యను ప్రేమించి పెళ్లి చేసుకుంది సమంత. ఇద్దరు మోస్ట్ రొమాంటిక్ కపుల్గా టాలీవుడ్లో హాట్ టాపిక్గా ఉండేవారు. అంతే అయితే కొన్నాళ్ల పాటు వీళ్ళు బాగానే ఉన్నారు. ఏది అయితే ఏమైందో కానీ నాగ చైతన్యకి విడాకులు ఇచ్చేసింది సమంత. ఇప్పుడు ఆమె రెండో పెళ్లి చేసుకోబోతుంది అంటూ పుకార్లు షికార్లు చేస్తున్నాయి. ఇక్కడ మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే సమంత రెండో పెళ్లి రెండో పెళ్లికి సదుర్గ గారి చేతుల మీదుగా జరుగుతుంది అని పుకార్లు హల్చల్ చేస్తున్న నాగ చైతన్యతో విడాకుల తర్వాత సమంత డిప్రెషన్లోకి వెళ్ళిందని, ఆ గురువు గారు దగ్గరుండి బాగు చేశారని, ఆయన చొరవతోనే సమంత రెండో పెళ్లికి ఒప్పుకుందని, పెళ్లి కొడుకుని కూడా సదుర్ సదుర్గ గారు స్వామి చూశారంటూ పుకార్లు చేయడం జరుగుతుంది. అయితే ఇవన్నీ పుకార్లని, అసలు సమంతకి సదుర్గ సంబంధమే లేదని ఆమె సన్నిహిత వర్గాలు చెప్తున్నాయి. అసలు సమంత రెండో పెళ్లి ఆలోచన లేదని, ప్రస్తుతం అనా అనారోగ్య అనారోగ్య కారణాలు ఉండడంతో వాటి నుంచి కోలుకున్న తర్వాత మళ్ళీ ఫుల్ ఫోకస్ సినిమాలపై పెడుతుందంటూ టాలీవుడ్లో, బాలీవుడ్లో, ఆ తర్వాత హాలీవుడ్లో రేంజ్లో ఎదగాలని ఆ సమంత ప్లానింగ్లో ఉన్నట్టు ఆమె టచ్లో ఉన్న మీడియా మిత్రులు తెలియజేశారు. ప్రస్తుతానికి అయితే ఆమె రెండో పెళ్లి వార్త గాసిప్ అని చెప్పుకుంటూ వస్తున్నారు.